నాకైతే సిగ్గే లేదు.
హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలు రామ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మనం మా గిరిజన ప్రాంతంలో ఓ కొండరెడ్డి గిరిజన కుటుంబం యొక్క బ్రతుకు తెరువు చూడబోతా ఉన్నామండి. ఒక్క చెట్టు వాళ్ళ కుటుంబాన్ని ఎలా పోషిస్తుంది, అలాగే ఆ ఊర్లో జరిగే ఒక చిన్న గిరిజన సంత వాళ్ళ కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితులను ఎలా ప్రభావితం చేస్తుంది అనే విషయాన్ని మనం ఈరోజు వీడియోలో చూడబోతా ఉన్నాము. సాధారణంగా కళ్ళు అనగానే మనం ఒక నెగిటివ్ షేడ్లో చూస్తాం దాన్ని. ఆ కళ్ళు తాగటం వల్ల ఛిద్రమైన ఎన్నో కుటుంబాల్ని మనం చూసే ఉంటాము. కానీ ఈరోజు వీడియోలో మాత్రం నేను ఆ కళ్ళుని పాజిటివ్ కోణంలో చూపించబోతా ఉన్నాను అండి. దయచేసి మీరు కూడా పాజిటివ్ కోణంలో చూస్తారని ఆశిస్తున్నాను.
కళ్ళు అమ్ముతారండి మీరు?
అమ్ముతామండి.
అవుతుందండి.
మీ పేరు ఏం పేరండి?
సుగ్గిరెడ్డి అండి పొలాలు.
పల్లాల సుబ్బిరెడ్డి గారు. చెల్లి మీ పేరమ్మా?
జయంతి అండి పల్లల.
జయంతి. పల్లాలోళ్ళ. ఇది తాటికల్లా జీరికల్లండి?
జీరకాయలండి.
జీరికలండి.
ఎక్కడ కొని తీసుకొస్తారేటి?
మా
కొండకెళ్ళాలండి.
మీ సొంతం చెట్లు అండి, కొన్నారా?
ప్రైవేట్ తీసుకుంటామండి. చెట్టుకెళ్ళి గీత దగ్గర వెళ్ళి తీసుకుంటామండి.
ఆహా, వేరే వాళ్ళ చెట్టు ద్వారా కొని తీసుకొస్తారా?
అవును.
ఈ డబ్బా ఎంత రేట్ అండి ఇది ఇలాగా మీరు కొంటే? ఇది పెద్ద డబ్బా.
ఇప్పుడైతే తక్కువ అండి.
నేను ఏప్రిల్ కడ అయితే ఎక్కువగా పోతుందండి కళ్ళు.
మే నెల, ఏప్రిల్ నెల. ఆహా, ఇప్పుడు ఎలా తీసుకొచ్చారండి ఇది రేటు?
ఇదండి
పూర్తిగా.
700.
700 రూపాయలు పూర్తిగా అయితే.
ఈ ఊరైతే మా అల్లూరి జిల్లాలోని రంపచోడవరం మండలానికి దగ్గరలో గోరమామిడి అనే ఒక చిన్న గిరిజన గ్రామం.
సరే.
ఈ గ్రామంలో ఎక్కువగా కొండరెడ్డి గిరిజనులు నివసిస్తూ ఉంటారన్నమాట. ఈరోజు శనివారం అండి. ఇక్కడ ఒక చిన్న గిరిజన సంత అనేది జరుగుతుంది. సో దానికోసమని చుట్టుపక్కల ఉండే చాలా గిరిజన గ్రామాల నుంచి కొండరెడ్లు కాలినడకన నడిచి నడిచి ఇక్కడికి వస్తారు. సో దానివల్ల వాళ్ళు చాలా అలసటకు లోనవుతారు అండి. వాహనాలకు ఇచ్చుకునేటువంటి ఆ ఛార్జెస్ ఏవైతే ఉంటాయో వాటిని నడుస్తూ వచ్చారు కాబట్టి కాస్త ఆ దాహార్తిని తీసుకోవటానికి వీళ్ళు ఈ కళ్ళుని సేవిస్తూ ఉంటారన్నమాట.
ఏం పేరు అన్నారు చెల్లి, మర్చిపోయాను.
జయంతి పల్లల.
జయంతి. ఎక్కడికి వెళ్తున్నారు చెల్లి? రెడీ అవుతున్నారు?
సంతకి వెళ్తున్నామండి.
సంతకి వెళ్తారా? మీ ఊర్లోనే సంత?
మా ఊర్లోనండి.
వంట అయిపోయిందా చెల్లి మరి ఇప్పుడు?
లేదండి, ఇప్పుడు సంత చేసుకొని వచ్చి వంట చేస్తామండి.
ఇప్పుడు సంతకి వెళ్ళి వచ్చి వంట చేస్తారా? ఓకే ఓకే, నేను కూడా వస్తాను అయితే మీతో పాటు, ఏమేమి కొంటారో చూస్తాను. సరే, రెడీ అవ్వండి.
గిన్నె ఉన్నదా లేదా కదా? అదే.
అదే అదే అప్పక మూసింది మూసింది.
అల్ల పెద్ద చేప చూపించండి అమ్మ ఒకసారి. అది ఏట చేప? అది
జల తప్ప.
జల్ల జల్ల తప్ప.
సరుకులు అమ్మే వాళ్ళంతా ఇప్పుడిప్పుడే వచ్చారండి. వాళ్ళ సరుకుల్ని చక్కగా సర్దుకుంటూ ఉన్నారు. ఉదయం 10 అవుతా ఉంది టైం అయితే. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళైతే మాత్రం 11 గంటల నుంచి రావటం స్టార్ట్ చేస్తారన్నమాట. ఆ టైం నుంచి 2, 2:30 మధ్య వరకు మాత్రమే సంత అనేది జరుగుతుంది. ఆ తర్వాత క్లోజ్ అయిపోతుందన్నమాట. మరి ఎర్రని ఎండలో జరిగేటువంటి సంతలో కళ్ళు డిమాండ్ ఎలా ఉంటుందో చూడండి. మరి దాహార్తి తీర్చుకోవడానికి కళ్ళుపైనే ఆధారపడతారు వీళ్ళందరూ కూడా. పేరుకే సంత, కానీ ఈ చెల్లి అయితే మాత్రం ఏమి కొనుక్కు రాలేదండి. జనరల్గా వీళ్ళు నిల్వ చేసుకున్న గుమ్మడికాయలు, పప్పు దినుసులు వీటితోనే వారం మొత్తం గడుపుతారన్నమాట. ఏవో కొన్ని మాత్రమే ఇట్లా కొని తెచ్చుకుంటూ ఉంటారు.
కళ్ళు కొట్టుదారు అమ్మడానికి బజ్జీలు గట్ట తెచ్చుకున్నావమ్మా?
మరేనమ్మా.
బాగానే. ఏమేమి వంట తెచ్చారు?
అమ్మ పుణుకులు, బజ్జీలు, గారి తీసుకొచ్చాను. అసలు బళ్ళు ఎలాగలేవు, 50 తిరుగుతాది లేదు.
ఈరోజు కూర. మీరు ఇక ఈ సంతన చెల్లి మా మారేడుమిల్లి అట్లా వెళ్తారేమన్నా?
లేదండి, సంతనండి సోడారం వెళ్తాం.
వెళ్ళరా? చోడవరం సంతకు కానీ ఇక్కడికి కానీ వెళ్తారు.
పెద్ద పెట్టెలు కొట్టురామ్మ, చిన్న చిన్నలు పెద్ద పెట్టెలు కొయ్యరు కదా, చిన్న చిన్నలే కొట్టురు.
నువ్వు పిల్లి పిల్లకి ఎత్తుకొని బాగానే తిరుగుతున్నావు నువ్వు.
వేసే.
అయ్యో.
ఏం పేరు చిట్టి తల్లి నీ పేరు? నీ పేరు చెప్పు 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 చెప్పు.
చెప్పు నీ పేరంట.
సిగ్గుపడుతున్నావా? మరి నీ పిల్లి పిల్ల పేరేంటి? గట్టిగా మాట్లాడు, నాకు వినపడదు.
చిల్లి అది పెళ్ళి అంట.
నీ పిల్లికి పేరు పెట్టలేదా?
బుచ్చి అను. ఏ నువ్వు అంటకమ్మా.
ఏం చేపలు అంటారు చెల్లి వీటిని?
సవడ చేపలు అంటారండి.
చవడలు అంటారా?
లేదు లేదు.
ఏం పేరు చెల్లి చిట్టి తల్లి పేరు?
పృథ్విక పల్లెల.
పృథ్విక. అబ్బా వెరైటీగా ఉంది నీ పేరు మాత్రం, పృథ్విక. పృథ్విక బాగుంది.
అలాగే అక్క కరకను చెల్లి
సిల్లర్ మార్చేడు.
కప్పు కప్పు కదా.
పొట్టి కాంగుండు పొట్టి నువ్వు.
తింటదంటారా?
చేపలు తినడానికి వచ్చింది అది.
తింటదంటా చెల్లి?
తింటది. అదిగో పొట్టి
అన్నం తినేటప్పుడు వద్దు కానీ మళ్ళీ, సరేనా? అమ్మ నీకు అన్నం పెడుతుంది, అప్పుడు వద్దు కానీ. సంతకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారమ్మా?
సంత ఎక్కానమ్మా.
వెళ్తున్నావా సంతకి అంటున్నా?
సంతకే వెళ్ళాలి. నూనె సెలపోతున్నా మరి మిగతా రోజులకత్తా.
పుచ్చకాయలు.
తిండే మాకు లోటబ్బా.
మీదే ఊరమ్మా?
ఈ ఊరే.
ఈ ఊరే. సంతకానేసి వచ్చారా?
కదా నా ఇల్లు ఇక్కడే.
ఇక్కడే. మరి అయిపోయినాయి వంటలు?
చేను కాడ వండుకొని తిని మరి వస్తాయి.
ఏం కూర?
పప్పు. టమాటాలు ఎవరు తెచ్చారు? మన అక్క తెచ్చింది.
ఉంటాయి. ఇప్పుడు ఇంకే కూరగాయలు ఉండవమ్మా?
ఏ కూరగాయలు ఇప్పుడు కొనుక్కుంటా తినడమే.
కొనుక్కుంటున్నారు అందుకే.
కొనుక్కోవడమే.
వర్షాకాలం అయితే కొంటారా మరి?
వర్షాకాలం అయితే ఇంకా పండించుకుంటాం మేము.
పండించుకుంటారా? ఇదిగో అందుకే ఇప్పుడు చెల్లి ఏం లేవని కూరకు అలా సంతకెళ్ళి వంకాయలు కొనుక్కొని వచ్చేసింది. కళ్ళు వేడి చేసుకుని తాగుతారు ఎందుకమ్మా?
పవర్ తగ్గుతుంది.
పవర్ తగ్గుతుందా వేడి చేసుకుంటే?
తగ్గుతుంది అందుకే.
అందుకేనా?
అమ్మా
పచ్చి తాగితే అనుగు గిరి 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 తిరిగి తిక్క తిక్క పడ తిక్క తిక్క పట్టుకుంటుంది అది కదా ఇలా వేస్తే ఇలాగా.
ఆహా. వేడి అయిందా లేదా?
తాగ ఇంకా తాగ. తాత కోసం. కడుగు మరి. ఉప్పు చేతి
గొప్ప పోయిరా.
గొప్ప వెళ్ళి వాళ్ళు తాగడానికి ఘాటు కూడా మోసుకుని అంతే వాడికి అల్చినట్టు ఆడితే
కూర
కూర లేదు ఇంక ఇదే.
అదేంటి చెల్లి?
మసాలా.
మసాలా పౌడర్.
మసాలా.
సంతకడదామా మీరు చేసుకున్నారు?
సంత కడదనండి, సంత కడదనండి.
తోలుకొని మిర్చి మిర్చి ఆరబెట్టడం. మిర్చి పడితే
ఎత్తు ఇంకా కొంచెం మందికి ఆనవాయితీ కొంచెం తినరు కదా.
నేను వద్దు.
దాన్ని అమ్మితే కళ్ళు తాతారు వస్తారు వరకంతా తిద్దు కానీ.
ఉడికిపోయిందా చెల్లి? దగ్గరికి అయిపోయింది.
దగ్గరికి అయింది.
మేము వంకాయ ఎండు చేపలు వండుకుంటాం, కానీ కొంచెం వండే విధానంలో తేడా ఉంటుందన్నమాట.
ఓహో,
బాగుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది కూర.
అక్కడ ఏటేటి వేయాలండి?
మసాలా, పసుపు, ఉప్పు, కారం, నూనె, మయా
చిన్న టమాటాలు.
చిన్న టమాటాలు.
కూడా అందరి పిల్లలే.
పెద్దమ్మ కూడా అందరి పిల్లే.
అయిపోయింది చెల్లి వంట.
వంట అయింది.
ఎవరికి?
నువ్వు మరీ చెప్తావు మాయా.
ఎవరికండి?
మాక చెప్తున్నారండి అలా.
అన్నందా
కాంగబెట్టుకున్నారు ఇందాక.
ఏ ఊరు నుండి వచ్చారమ్మా?
మాట్లాడు.
తాడేపల్లి నుండి వచ్చారా? సంతకానేసి వచ్చారు. మీ మెడల దగ్గరది మీరే చేయించుకున్నారమ్మా, లేకపోతే మీ పెద్దల నుండి వచ్చిందా?
నేనే సొంతంగా చేయించుకున్నాను.
చేయించుకున్నందే. భలే ఉందమ్మా ఇది. ఎదురుగుండది ఇలా గల్లా తిప్పేసి పెట్టుకుంటారా? ఎంత అయిందమ్మా చేయించుకోవడానికి?
ఇక కాసు అండి, కాసుకు 12,000 అలాగా ఉంది అప్పుడు.
అప్పట్లో 12,000 అయింది, ఇప్పుడైతే రానే రాదు.
రాను.
ఏ ఊర్లో కొన్నారమ్మా?
అక్కడే సోరం అక్కడ కొన్నాను.
చోడవరం కాడ.
అక్కడ కాసుకొని అక్కడ చేయించుకున్నాను.
మరి మీ తర్వాత ఎవరికి ఇస్తారు అది?
ఎవరికి ఇస్తారు? మా అబ్బాయిలు ఉన్నారు కదా,
కోడలు
కొడుకులకే, కోడళ్ళకి ఇస్తారు.
కొడుకులకు కోడళ్ళకు పని చేస్తుంది కదా.
బాగున్నదమ్మా. అదేలే,
చెల్లె.
కొత్తలున్న మనుషులు.
అవునవును.
బా
మా ప్రాంతంలో అయితే ఆడ మగ అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా కళ్ళు అనేది తాగుతారండి. ఎందుకు అంటే ఇది సహజ సిద్ధంగా ప్రకృతి నుండి వచ్చినటువంటి పానీయంగానే భావిస్తారు కాబట్టి తాగుతారు. దీనివల్ల కాస్త శరీర బడలిక అనేది, అలసట, దాహార్తి ఇవన్నీ తీరుతాయి. అలాగే మీ పట్టణ ప్రాంతాల్లో కూడా సీసాల్లో పోసి కళ్ళు అమ్ముతూ ఉంటారు. దయచేసి దానిని మాత్రం తాగకండి. అది కెమికల్ పౌడర్ కలిపిన నీళ్ళన్నమాట. మీరెప్పుడైనా మా గిరిజన ప్రాంతానికి వస్తే మాత్రం ఒక 2 లోటాల సహజమైనటువంటి ఈ కళ్ళు మాత్రం తాగి వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే వీళ్ళందరూ కూడా కళ్ళు తాగుతున్నారు, కానీ ఎవ్వరు కూడా అతిగా తాగటం లేదు. ఆ విషయాన్ని మీరు గమనించాలి. అలాగే వేరే వేరే ఊర్ల నుండి వాళ్ళ చుట్టాలు వస్తే ఇక్కడ కలుస్తారు కాబట్టి వాళ్ళకి మనం ఎలాగ కూల్ డ్రింక్స్ ఇస్తామో ఇక్కడ వీళ్ళు అలాగ చక్కగా కాసింత కళ్ళు అనేది ఇప్పిస్తూ ఉన్నారనమాట. ఫ్రెండ్షిప్ భలే అనిపిస్తుంది.
నాకైతే సిగ్గే లేదు,
<laughs>
నాకు సిగ్గే లేదు. అలా
పర్వాలేదు చెల్లి, తాగొచ్చా కళ్ళు?
కళ్ళు తాగొచ్చన్యా, ఆరోగ్యానికి మంచిదే తెలుసా, ఆకలి పోద్ది.
మంచిదే. అయిపోయిందమ్మా కళ్ళు?
అయిపోయిందండి.
బాగా ఒక గంట గంటన్నరలో టకటకటకని లాగేసింది కదా.
లాగేసింది.
అదంతా మొత్తం అమ్మితే ఎంత వస్తుంది చెల్లి అమౌంట్?
లెక్కలేట
లెక్కలు వేసుకోలేదు ఇంకా.
ఇంకా లెక్కలు వేసుకోలేదు. లాభం ఎంత అన్నది, అసలు ఎంత అన్నది అయినా తెలుస్తుంది ఇక్కడ.
అదే అదేలే, లాస్ట్కి వచ్చేవేసింది అప్పుడే.
అయిపోయింది. అదే మే ఏప్రిల్ అయితే 2 డ్రమ్ములు అయిపోతాయండి ఇలాంటి.
ఆహా, అంటే బాగా దాహం కడుతుంది అంట ఇది.
దాహం కట్టదు అప్పుడు ఎండ అవుతుంది కదా బాగా.
దప్పిక కట్టడానికా?
ఇది కావాలి, అంబలి కావాలి.
ఇప్పుడు ఆ లోట ఎంత చెల్లి?
ఇదా ఇప్పుడైతే 25,
25 రూపాయలు లోట.
అప్పుడైతే 40 అవుతుంది.
అప్పుడు 40 అవుతుంది. అంతేలే మరి, అప్పుడు ఎక్కువ గిరాకీ ఉంటుంది కదా.
ఇక్కడ కళ్ళమ్మడం వల్ల కేవలం ఆ ఒక్క కుటుంబం మాత్రమే లాభపడటం లేదు అండి. 3 పూటల కష్టపడి చెట్టెక్కి ఆ కుటుంబం కానీ, గారెలు, పుణుకులు, బజ్జీలు అమ్మేటువంటి ఆ ముసలావిడ కుటుంబం కానీ కొంత వాళ్ళ కుటుంబాల్ని పోషించుకోగలుగుతూ ఉన్నారన్నమాట. అలాగే మీరు అనుకోవచ్చు 1 లేదా 2 కుటుంబాలు లాభపడుతున్నాయి, కానీ కళ్ళు తాగటం వల్ల వందలాది కుటుంబాలు ఛిద్రమవుతున్నాయని మీరు అనొచ్చు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ ఎవ్వరు కూడా అతిగా కళ్ళు అనేది తాగటం లేదు. This is like a cool drink అన్నమాట. వాళ్ళ దాహార్తిని తీసుకోవటానికి మాత్రమే తాగుతూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. Thank you for watching our channel.